జై శ్రీరామ్. ఇక్కడ ఇది ప్రతి తల్లిదండ్రులకి కూడా, అంటే ప్రతి తల్లికి కూడా తెలుసుకోవాల్సిన విషయంలోనే ఈ ఈ ఇవాళ మెసేజ్ ఉంటుంది బహుశా. ఎందుకంటే పిల్లల యొక్క యోగక్షేమాలు అంటే పిల్ల చిన్న పిల్లవాడు మొదలుకొని వాడు ఎదిగి ఎత్తు వయసు యుక్త వయసు వచ్చే వరకు కూడా ప్రతి నడవడిక, ప్రతి యాక్షన్ కూడా వాడి తల్లి మీదే ఆధారపడి ఉంటుంది. తల్లి అంటే తండ్రి భయం ఉంటుంది తప్ప ప్రతిదాన్ని అబ్జర్వ్ చేసుకుని అవగాహన చేసుకునే స్థితి ఉండకపోవచ్చు. ఉద్యోగరీత్యా అయితేనే, బిజీ ఏ విధంగా అయితేనే తల్లి దగ్గర చనువు ఎక్కువ ఉంటుంది. కాబట్టి తల్లి ఏ విధంగా వాడి దగ్గర ఉండాలి బిడ్డ దగ్గర అనేది ఈ విషయం కూడా మనకి పురాణాల్లో చెప్తున్నారు అన్నమాట. చాలా బాగా నచ్చి పాయింట్ మీరందరూ కూడా తెలుసుకోవాలి. మీరంటే మేము పిల్లల్ని పెంచేస్తున్నాం, అంత దర్జాగా పెంచుతున్నాం, మేము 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 ఎలా పెరిగాం అంతకన్నా దర్జాగా పెరుగుతున్నాం, పెంచుతున్నాం అనుకుంటున్నారు. కానీ చాలా అసలు ఈ విధంగా ఎవరైనా చేస్తున్నారా పెంచు పెంపకంలో? ప్రతి పిల్లవాడు పాడైపోవడానికి కారణం కూడా మనకి మనం చేసే చనువు, గారం ఇవే. దానికి ఎగ్జాంపుల్ ఎలా ఉండాలట, మాటలు నేర్పేటప్పుడు, లాలిపాటలు పాడుతున్నప్పుడు, మాటలు నేర్పుతున్నప్పుడు సరస్వతి అమ్మవారిలో ఉండాలి తల్లి. తర్వాత వాడిని పెంచి పెద్ద చేసి ఒక మనిషిగా తీర్చిదిద్దుతున్నప్పుడు లక్ష్మీదేవిలా ఉండాలి. అంటే వాడికి అవసరాలు తీర్చాలి. ఎలా తీర్చాలి? వాడికి అవసరం ఉన్నదే, పనికి వచ్చేదైతే వాడికి అవసరం తీర్చేదే లక్ష్మీదేవిలా. తనకి సంపదలు ఆ ఖర్చు పెడుతూ వాడికి అవసరమైతే తీర్చాలని చెప్పి లక్ష్మీదేవిలా తల్లి ఉండాలట. మూడోది శక్తిలా ఉండాలట. ఎప్పుడు తప్పు చేస్తే దండించే విషయంలో శక్తిలా ఉండాలి, మహాశక్తిలా ఉండాలట. అలా ఉండి నాన్న వాడికి నీ భయం ఎలా ఉండాలంటే కంటి చూపుతో వాడు భయపడేలా ఉండాలి. కొట్టమని కాదు, పిల్లల్ని దండించమని కాదు. అతి గారాబం చేసేసి పిల్లల్ని సర్వనాశనం చేసేస్తున్నారు ఉన్న జనరేషన్. ఇప్పుడే కాదు, చాలా కాలం అంటే ఇంకో పదిహేను ఇరవై పదిహేను సంవత్సరంలో జరుగుతున్న మార్పు ఇదే. కాబట్టి ఒక్కళ్ళనే కంటారు, అవి ఒక్కడే ఉన్నాడు కదా అని అన్నీ ఎక్స్క్యూజ్ చేస్తారు. కానీ ఇరవై మీరు మీ దగ్గర ఉండేది ఇరవై సంవత్సరాలే వాడు. కానీ ఇరవై సంవత్సరాలు మీరు చేసే పాడికి ఎనభై సంవత్సరాలు శిక్ష అనుభవిస్తున్నాడు. కాబట్టి ఆ బా ఆ బాడు పిల్లవాడు చెడిపోయినా ఏం జరిగినా దానికి బాధ్యత మీరే, మీరే, మీరే. కాబట్టి దాన్ని బట్టి మీరు ఈ ఇరవై సంవత్సరాలు ఎంత క్రమబద్ధంగా పెరిగారు, ఆ తర్వాత వాడు పాడైపోతే మన చేతులు మీ ధర్మం కాదు, మీ తప్పు కాదు, అది వాడు తప్పు. ఎందుకంటే వాడు ఈ ఇప్పుడు ఫస్ట్ హాఫ్ తల్లిదండ్రుల దగ్గర ఉన్నాడు, తర్వాత వాడు బయటికి వెళ్ళాడు. బయటికి ప్రపంచంలో వాడు చేసే సావాసాలు, వాడు చూసేవన్నీ దాన్ని బట్టి వాడు మారితే ఇంక వాడి భవిష్యత్తు ఉంటుంది. కానీ ఇరవై సంవత్సరాలు ఎంత బాగా కనబడితే ఎనభై సంవత్సరాల వాడు సుఖపడతాడు. అది మీ చేతుల్లోనే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ప్రతి తల్లిదండ్రులు తెలుసుకోవాలి. జై శ్రీరామ్.